విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. గురూజీ, నిరంతరం ప్రయాణం చేసినప్పుడు నాకు ఎదురొచ్చినటువంటి ఒక వ్యక్తి ఎప్పుడు చూసినా కూడా నన్ను దుర్భాషలాడుతున్నాడు. నోటికొచ్చినట్టు అతను తిడుతున్నాడు. నేను ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అతనికి నేను ఏ కూడా పాపం తలపెట్టలేదు గురువుగారు. నాకేమిటి ఇది? నిజం నాయన, చాలా సంతోషం. అదేంటి గురుగారు, నేను వాడు తిడుతున్నాడంటే సంతోషం అంటారా? నిజమే. ఎందుకంటే నువ్వు చేసినటువంటి పాప పుణ్యములు ఏదైతే ఉన్నదో పూర్వజన్మలో అవన్నీ కూడా కరిగిపోతూ ఉంటుంది. అతను తిట్టడం చేత అవన్నీ కూడా అతను తీసుకుంటున్నాడు. నీకు తెలియకుండానే కరిగిపోతుంది. కాబట్టి నువ్వు భయపడవద్దు. అతను తిట్టడం వలన, అతను అరవడం వలన, దుర్భాష ఆడల వలన నువ్వు పూర్వజన్మ కర్మలన్నీ కూడా తొలగిపోతూ ఉంటుంది అన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అందువలన నువ్వు క్షమాగుణాన్ని అలవాటు చేసుకో. క్షమాగుణం నీకు ఉన్నట్టయితే చాలా మంచిది. వాటి వలన నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపపుణ్యులు ఏదైనా కూడా సంపూర్ణంగా పోవడానికి ఒక ఆయుధం అన్న విషయాన్ని మర్చిపోవద్దు. కానీ కుక్కలు ఏదైతే ఉన్నదో అది అరిచినప్పుడు ఏనుగులు ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి ఏది చూడదు, దాని ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది. కాబట్టి అదే ప్రకారం నువ్వు కూడా నువ్వు ముందుకు వెళ్ళు మిత్రమా.